ఒకవైపు తిరిగి పడుకోవాలి. పూర్తిగా నిద్రపోయినా పర్వాలేదు, కాకపోతే సుషుప్తి అవస్థలో ఉంటే మంచిది అని అంటారు. అండ్ పూర్తి గాఢ నిద్రలోకి వెళ్ళకూడదు అని అంటారు. వెళ్ళినా ఏం పర్వాలేదు, కాకపోతే మీ దగ్గరలో అంటే మీ రూమ్లో ఎక్కడైతే పడుకుంటారో అక్కడ ఆవు నెయ్యితో దీపం పెట్టుకోవాలి. ఒక చిన్న మట్టి కంచుడు దొరుకుతుంది, మట్టి కంచుడులో నెయ్యి నింపాలి. తర్వాత పూవత్తి తయారు చేసుకోవాలి. ఒక పెద్దది పూవత్తి క్లాత్ తోటి తయారు చేసుకోవాలి. తయారు చేసి ఆ పూవత్తి దాంట్లో నింపి వత్తి వెలిగిస్తే దాని యొక్క వెలుగుకి ఏమవుతుందంటే చుట్టూ ఉన్న ఏవైతే ఇవి అతినీల లోహిత కిరణాలు అంటారు, కొన్ని నెగిటివ్ వైబ్రేషన్స్ ఏవి కూడా ఇక్కడికి రావు. సో అదొక శక్తి ఉంటుంది. మనము అది ఆల్రెడీ మనకి భోపాల్లో జరిగినటువంటి విషవాయువు వచ్చినప్పుడు ఒక బ్రాహ్మణుడి ఇంట్లో నిత్యాగ్నిహోత్రం జరుగుతూ ఉంటే ఆ బ్రాహ్మణుడి ఇంటి లోపలికి ఆ విషవాయువు ఎంటర్ అవ్వలే, సర్వైవ్ అయినది ఆ బ్రాహ్మణ ఫ్యామిలీ మాత్రమే. Because they do always నిత్యాగ్నిహోత్రం. So అక్కడ ఆవు నెయ్యితో నిత్యాగ్నిహోత్రం చేస్తారు కాబట్టి వాళ్ళు సర్వైవ్ అయ్యారు. ఇది ఆల్రెడీ పేపర్లో కూడా వచ్చింది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు అక్కడ ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీకు అక్కడ ఎలాంటి నెగిటివ్స్ రావు. కాబట్టి గర్భదోషానికి ఏవి విపత్తులు రావు, బాగా గుర్తుపెట్టుకోండి.